హాయ్, మీ పేరు?
హాయ్ బ్రో, నా పేరు మోషే బ్రో.
మీరు పెద్ద మూవీ ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది కదా మొన్నే, అది చూసారా?
ఆ, ఆ,
అసలు ram charan లుక్ ఎలా అనిపించింది?
అప్పుడు మీద బుచ్చిబాబు గారు చాలా గట్టిగా ప్లాన్ చేస్తున్నారు ఈసారి, గట్టిగా కొడదామని. లుక్ మట్టికి చాలా బాగుంది. ఆ లుక్ మీరు కూడా చూసి ఉంటారు. ఇది మట్టికి చాలా హైలైట్గా ఉంది. ఇది పాతకాలం స్టోరీ టైప్ అనిపిస్తుంది. ఇది బీడీ అది ఆ లుక్ చూస్తుంటే మనకి ఎప్పుడో 1998 ఆ స్టోరీ టైప్ అనిపిస్తుంది. ఈసారి మటుకు ram charan గట్టిగా కొడతాడు. గేమ్ చేంజర్తో అందరూ పెట్టిన కామెంట్స్ అన్ని ఇప్పుడు వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది. ram charan మట్టుకు గట్టిగా ఇస్తాడు ఈసారి.
అంటే రంగస్థలం కూడా విలేజ్ బ్యాక్ డ్రాప్, ఇది కూడా విలేజ్ బ్యాక్ డ్రాప్ అంటున్నారు కదా, అంటే రంగస్థలం రేంజ్ లో ఉంటది అంటారు ఇది కూడా, లేదా దాన్ని దాటేస్తారు?
అవును, దానికి మించి ఉంటుంది బ్రో ఇది మాది. దీన్ని ఉప్పునే చూసా బ్రో.
ఓకే, మీరు ఉప్పునా చూసారా? అంటే బుచ్చిబాబు స్టామినా అంటే మీకు అప్పుడే తెలుస్తుంది.
అవును.
సో అప్పుడు వైష్ణవ్ తేజ్ తో తీసారు కాబట్టి ఇంకా అలా ఉంది. ఇప్పుడు ram charan తో తీస్తున్నారు కాబట్టి ఇంకా ఎలా ఉండబోతుంది అంటారు?
ram charan తీస్తున్నాడంటే ఎలా ఉంటుందో మనకు తెలియదు ఏముంది. చిన్న లుక్కే చాలా మంది కామెంట్స్ మొత్తం హైలైట్స్గా ఉంది యూట్యూబ్లో. ఇప్పుడు ram charan బలంగా చాలా మంది సీనియర్ యాక్టర్స్ చేస్తున్నారు కాబట్టి ఇంకా అదిరిపోయేలాగా ఉంటుంది ఇది. మొన్న సెట్లోకి sukumar గారు కూడా వచ్చారు పెద్ద షూటింగ్ జరిగినప్పుడు. అప్పుడు చిన్న సీన్ వేసి చూపించారన్నమాట బుచ్చిబాబు గారు. ఆ సీన్ చూసి మొత్తం sukumar గారు సెట్ మొత్తం క్లాప్స్ కొట్టేశారు. అంత బాగుంది, అంత హైప్గా ఉంది. ఈ సీన్ మట్టుకి చాలా బాగుంటది.
మీరు చూసారా? మీరు కూడా?
చూసాం బ్రో, అందులో చిన్న క్యారెక్టర్ చేస్తున్నాను నేను కూడా. అది ఈ సినిమా మటుకు గట్టి కొడతాడు ఈసారి.
అవునా?
ram charan ఏంటో చూపిస్తాడు మొత్తం అందరికి. అందరూ బ్యాడ్ కామెంట్స్ పెట్టారు మొన్న గేమ్ చేంజర్కి చాలా మంది నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. దానికి తగ్గట్టు ఇస్తాడు ఈసారి ram charan మట్టుకి.
అంటే సెట్ లో ram charan దగ్గర నుండి చూసారు కదా, ఎలా అనిపించింది ఆ ఫీలింగ్?
అంటే మనం గేమ్ ఇప్పుడు మన రంగస్థలం చూసిన లుక్ ఈ లుక్ చూస్తే ఇంకా మనకి ram charan దగ్గర నుంచి చూసినప్పుడు ఇంకా ఇప్స్ పెరిగిపోద్ది. ఆ లుక్లో లుక్ మట్టుకి చాలా బాగుంది. ఈ లుక్లో మట్టుకి బుచ్చిబాబు గట్టిగా ప్లాన్ చేశాడు, మామూలుగా కాదు. ఈసారి మట్టుకి ఇండస్ట్రీని కొడతాడు బుచ్చిబాబు మట్టుకి.
అంటే బుచ్చిబాబు అలా సైలెంట్ గా ఉంటాడు, ఏం చేయలేడు అంటారు కదా, సో మరి ఈ పెద్ద సినిమాతో అసలు ఏం చేయబోతున్నాడు అంటారు?
బుచ్చిబాబు గారు చూడడానికి అలా కనపడతారు అంతే, కానీ సెట్లో మట్టుకి అందరికి చూపిస్తారు.
అంటే సెట్ లో ఎలా ఉంటారు ఆయన?
సెట్లో ఉంటారు. చిన్న క్యారెక్టర్ వచ్చే చిన్న క్యారెక్టర్ చిన్న రోల్ కూడా సరిగ్గా చేయకపోతే అది మళ్ళీ మళ్ళీ చేపిస్తారు. పెద్ద ఆర్టిస్ట్ చిన్న ఆర్టిస్ట్ అని కానీ తేడా ఉండదు. అతనికి కావాల్సింది వచ్చేదాకా ఖచ్చితంగా చేపిస్తాడు ఏ టైం అయినా.
అందరితో ఆయన ఎలా ఉంటారు?
అందరితో మంచిగా ఉంటారు, మంచిగానే చెప్తారు, ఇలా చేయాలమ్మా ఇలా చేయాలని. సీన్ మట్టుకు వచ్చేదాకా అసలు ఊరుకోరు.
చిన్న లీక్ ఏమన్నా చేయగలరా?
లీక్ ఏముంది,
అంటే జస్ట్.
అలా చెప్పకూడదు బ్రో. ఎందుకంటే అలా కోట్లు కోట్లు పెట్టి పెట్టి తీస్తారు. 2000 మంది పనిచేస్తున్నారు దానికి. ఒక నెల రోజులు 2000 మంది పనిచేసాం దానికోసం. ఆ చిన్న లీక్ తీసినా మనకి బాగోదు. Okay bro.